హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే చూసుకుందామండి. సో ఫస్ట్లీ మనకు వచ్చేసింది మనకి revaluation registration for B L I S C semester one July twenty twenty five, last date fifteen eleven twenty twenty five. చూసుకోండి, ఇక్కడ మనకు వచ్చేసింది ఈరోజు ఎయిట్ అనమాట. ఇంకా మనకి nine ten eleven twelve thirteen fourteen fifteen days అయితే ఉందన్నమాట. సారీ, ఫిఫ్టీన్ డేస్ అంటే సెవెన్ అయిపోయింది, ఎయిట్ అయిపోయింది, ఇంకో ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉంది. సో ఈ లోపల మీరు ఎవరైతే బిఎల్ఐసి ఫస్ట్ సెమిస్టర్ ఉన్నారో వాళ్ళు రివాల్యుయేషన్ కోసం అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసింది ఇక్కడ చూసుకున్నట్టయితే P G examination results for M A, MCom, M S C, M B A old batches up to two thousand sixteen certificate and diploma courses spell one July August. So ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఆగస్ట్ జూలై లేదా ఆగస్ట్లో రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే రావడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదులో రాసిన వాళ్ళు అనమాట అవి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఫీడ్బ్యాక్ ఫర్ అకాడమిక్ కౌన్సిలర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే కౌన్సిలర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా, మీన్స్ లెక్చరర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పి ఒక ఇదైతే రావడం జరిగింది. అండ్ అలాగే download for M A journalism and mass communication second semester examination hall tickets November అనమాట. ఈ మంత్కి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే మనకి రావడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసింది మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా మీకు ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో లేకపోతే మన గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. Download hall tickets for M A journalism and mass communication two semester సెమిస్టర్స్కి సంబంధించింది అనమాట. ఇది ఎగ్జామినేషన్స్ వచ్చేసింది నవంబర్లో ఉండడం జరుగుతుంది. సో దీని డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంతా చూసుకుందాము ఇక్కడ వస్తే గాన. సో ఇక్కడ అడ్మిషన్ నెంబరు, ఆ తర్వాత వచ్చేసింది ఇయరు, మీరు ఏ సెమిస్టర్ ఉంటే ఆ సెమిస్టర్ తీసుకునేసి సబ్మిట్ కొట్టినట్టయితే మీకు మీ హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదన్నమాట దీనికి సంబంధించింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి revised examination dates for M A journalism and mass communication fourth సెమిస్టర్కి సంబంధించి ఇవి ఒకసారి మనం చూసుకోవాల్సిందనమాట. ఎందుకంటే రివైజ్ అయింది కాబట్టి మళ్ళీ ఎప్పుడు ఉంటుంది అనే విషయము ఎవరికీ తెలియదు అనమాట. సో దానికోసమే మనం అప్డేట్ చూడాల్సి ఉంటుంది అనమాట. సో దాన్ని చూసినట్టయితే మనకి ఇక్కడ క్లియర్గా ఉండడం అయితే జరిగింది. Revised examination dates, revised time table for M A journalism and mass communication semester ఫోర్కి సంబంధించి examination November twenty twenty five అనమాట. Seven eleven twenty twenty five నిన్నటి నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే అవేర్ అవ్వలేదో వాళ్ళందరూ చూసుకోండి. సెవెన్ నుంచి ట్వంటీ టూ వరకు ఉండడం జరిగింది. సో మీకు టైమింగ్స్ కూడా నేను చెప్తాను. Public relations seven eleven twenty twenty five ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టూ టు ఫైవ్ పిఎం అయితే ఉండడం జరిగింది. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్ కూడా టూ టు ఫైవ్ ఉండడం జరిగింది, త్రీ అవర్స్. రూరల్ కమ్యూనికేషన్స్ ఉండడం జరిగింది. అలాగే ఎయిత్కి సంబంధించి, అది ఈ రోజుకి సంబంధించి. నెక్స్ట్ కమ్యూనికేషన్ రీసెర్చ్ క్వాంటిటీ క్వాలిటీకి సంబంధించి నైన్త్ ఉంది. అండ్ అలాగే మీడియా లైబ్ లిటరేచర్ చూసుకున్నట్టయితే మనకి టెన్ లెవెన్ ఉంది. అలాగే project report and viva voce viva voce exam will be conducted or at Doctor B R Ambedkar Open University campus, Jubilee Hills, హైదరాబాద్కి సంబంధించిన మొత్తం twenty one twenty two two days అయితే అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఎవరైతే అవేర్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా వెళ్ళి మీ ఎగ్జామ్స్ని కంప్లీట్ చేసుకోండి. అండ్ అలాగే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి ఎగ్జామ్కి వెళ్ళే ముందర. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ టెండర్ ఫర్ హౌస్ కీపింగ్, ఇది మనకి అవసరం లేదు. Next, the payment of tuition fee the under graduation B A, BCom, B Sc second and third ఇయర్కి సంబంధించి two thousand nineteen to twenty four batches ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, దాంతోపాటు P G, M A, MCom, M Sc, M B A second year from twenty two to twenty four extended up to thirteen eleven twenty twenty five అనమాట. సో ఎవరైతే ట్యూషన్ ఫీజు ఇంకా పే చేయలేదో, ఎవరెవరంటే బీఏ, బీకామ్, బీఎస్సీకి సంబంధించి సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సెకండ్ ఇయర్ ఎవరైతే పెండింగ్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మీరు మీ ఎగ్జామ్ ఫీజు అయితే పే చేయండి. అండ్ అలాగే ఎంబీఏకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎంబీఏతో పాటు పీజీ, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి వీళ్ళందరూ కూడా పదమూడో తేదీ లోపల సెకండ్ ఇయర్స్కి సంబంధించిన సెకండ్ ఇయర్ అండ్ థర్డ్ ఇయర్కి సంబంధించిన ఫీజెస్ అయితే అకాడమిక్ ఇయర్ ఫీజెస్కి సంబంధించి మీరు కట్టేసుకోండి అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి M A journalism and mass కమ్యూనికేషన్కి సంబంధించి fourth semester examination which are scheduled to be held from twenty seven ten twenty twenty five has been postponed due to administrative grounds. Exam dates will be announced and check website for further examinations అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ పైన నేను దీన్ని ముందే ఎక్స్ప్లెయిన్ చేసేసి ఆ తర్వాత కిందకు వచ్చాను అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి B E D special education program twenty four twenty seven first semester, twenty two twenty five third semester assignments అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ దీని గురించి ఇంకోసారి చూద్దాము. ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయకపోతే మళ్ళీ మీరు ఫీల్ అవ్వకూడదు, నేను చెప్పలేదు అనే ఉద్దేశం ఉండకూడదు ఎవరికి. సో ఫర్దర్ నేను ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పడానికి ట్రై చేస్తున్నాను అనమాట. So first semester twenty four and twenty సెవెన్కి సంబంధించి ఇక్కడ చూసుకుంటే మనకి ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది అనే దాని గురించి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి నేను మీకు ఒక క్లారిటీగా, క్లియర్గా ఇంకో వీడియో రూపంలో చేస్తాను. అండ్ ఇప్పటివరకు మనకు సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్స్ అందరికీ thank you so much. And ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. Thank you so much for our watching for our YouTube channel and do like, share and subscribe our YouTube channel. Jai Hind.